ఏం చూస్తున్నావు అంతలా?
వినగలిగితే వర్షం తర్వాత గోడెమ్మటి జారుతున్న చినుకులు కూడా ఏదో చెప్పాలనుకుంటున్నాయి కదా.
ఏం చెప్తున్నాయో తెలుసా? కొన్ని ప్రేమ కథలు కథలుగానే మిగులుతాయంట, కానీ కొన్ని కథల్లో ప్రేమ ఉంటుందంట.
అవునా? మరి మన కథలో ప్రేముందని ఎలా తెలుస్తుంది?
మనం దూరంగా ఉండే ప్రతి క్షణం భారంగా అనిపించినప్పుడు.
ఒకవేళ నేను దూరంగా ఉంటే నువ్వెంతకాలం వెయిట్ చేయగలవు?
ఒక్క క్షణం కూడా వెయిట్ చేయలేను.
అదేంటి?
నీకు అర్థమవ్వట్లా? నిన్న సాయంత్రం ఇంటికెళ్ళినప్పటి నుండి ఇప్పుడు నిన్నిక్కడ చూసే వరకు నా హృదయం ఎంత బరువెక్కిందో తెలుసా నీకు?
<laughs>
అంత బరువెక్కించుకోకురా, దగ్గరలో ఎగ్జామ్స్ ఉన్నాయని నైట్ స్టడీస్ అంట.
జగ బిందు బిన్.
Excuse me ma'am.
Excuse me ma'am.
ఇంకా ఎవరైనా వెళ్ళాలా?
Phani, Phani.
ఎందుకు ఇంతలా గుర్తొస్తున్నావు?
అంతలా ప్రేమిస్తున్నా కాబట్టి.
ఎప్పుడు ఆపేస్తావు అంతలా ప్రేమించడం?
<laughs> ప్రేమ ఊపిరి కాదు ఆగిపోవడానికి.
పెదాలు శ్రమిస్తున్న వేళ పదాలు పలికే వీలు లేక నివ్వటిల్లింది తన నయనం, నాతో ఏదో చెప్పాలని.